గీత, గీత, టైం ఐదైంది లే. అరే, ఈవేళ నీ పరీక్ష కదా, లేవాయ్.
నాకు పరీక్షకు వెళ్ళాలని లేదు.
ఎంత బద్ధకం! ఇప్పుడు నువ్వు లేవకపోతే నెత్తిన నీళ్లు తెచ్చిపోస్తాను.
ప్లీజ్ డార్లింగ్, ఒక్క పావు గంట.
లేవమంటే లేవాలి.
Darling darling please. ఇదేం పనండి?
ఐదు గంటలకే లేచి చదువుకుంటానని చెప్పి రాత్రి తొమ్మిది గంటలకి ముసుగు పెట్టినప్పుడే అనుకున్నాను. త్వరగా స్నానం చేసి బుద్ధిగా చదువుకో.
You
అరే, ఈ జంతువు మొరుగుతోందే. Silence dog, silence please. దీన్ని పట్టుకునే వాళ్ళు ఎవరు లేరా? పోవే. అయ్యో అయ్యో, త్వరగా రండి. నన్నేం చేయకే.
come on.
చడి చప్పుడు లేకుండా ఎప్పుడూ శవంలా ఏదో మూల ఇంట్లో పడి ఉండేది, ఇవాళ ఇలా మొరుగుతుందేమిటి?
మురిగే కుక్కలు కరవ్వని నీకు తెలీదా పాపారావు?
మొరిగే కుక్కల కరవ్వనేది మనలాంటి మనుషులకు తెలుసు అనుకోండి, కుక్కలకి తెలియదు కదండి.
నువ్వెంతసేపు ఎక్కడ పెత్తనాలు చేస్తున్నావు? అడిగిన దానికి సమాధానం చెప్పవే.
తలాడించానే.
ఆడింది భూమి ఆడింది.
అయ్యో, ఎప్పుడు? నాకు అనుమానం వచ్చింది. నేను గేటు దగ్గరికి వచ్చినప్పుడు గేటు కాస్త షేక్ అయినట్టుంది. ఈ కుక్క కూడా షేక్ అయినట్టు కనిపించింది.
నా కొళ్ళు మండుతోంది, నీ నష్ట తగ్గించుకో. అమ్మగారిని కాలేజీలో దింపి త్వరగా వచ్చేసాయి.
అలాగే. ఏయ్, ఎంత గది పెట్టింది నాకు. ఆఫీసులో ప్యూను, ఇంట్లో నౌకరు, మధ్య మధ్య డ్రైవర్ ఉద్యోగం చేయాలి. వెధవ బతుకు.
ఏమిటి కొనుగుతున్నావు?
నేనేమనలేదు.
ఏ, కూరగాయలు కారులో పెడతావేంటాయా?
కాదు, సీట్లు పెట్టానండి,
తీసుకెళ్ళి వంటగదిలో పెట్టు.
పెట్టొస్తాను.
పరీక్ష బాగా రాయాలా?
అన్నయ్య, సలీం అన్నయ్య, నువ్వు రెడీయా?
మీ నాన్నకి చెప్పిళ్ళమ్మా. పరీక్ష బాగా రాయాలమ్మా.
సరేమ్మా. హలో. ఆ ఉన్నాడు అన్నయ్య, వెంకటరత్న అంకుల్.
వస్తున్నా.
ఆ నేను చెప్తాను, ఇప్పుడే రెడీ అవుతున్నాడు. ఆ నేను చెప్తాను అంకుల్. ఓకే.
పోలీస్ స్టేషన్కి వెళ్తే క్రైమ్స్కి వెళ్ళమన్నారు.
Hello, I'm Anand.
Hello Hello hello.
ఈ సురేంద్ర.
ఈ సంఘటన ఎప్పుడు జరిగింది?
ఒక గంట క్రితం జరిగింది. ఈ దారి నుంచే వచ్చింటాడు.
మీ ఇంట్లో ఎవరెవరున్నారు?
నేను నా వైపు.
ఇక్కడికి మీరు వచ్చి ఎన్ని రోజులైంది?
మూడు నెలలు.
అంతకుముందు మీరు ఎక్కడున్నారు?
బాంబేలో. I'm an architect.
భూకంపం వస్తే అద్దాలు పగులుతాయని చరిత్రలో ఉంది.
నువ్వెవరోయ్?
నేను ఆఫీసులోను ఇంట్లోనూ ప్యూన్నండి. పేరు పాపారావు. ప్రత్యేకంగా ఈ భూకంపం.
నువ్వే ఒక భూకంపం. బయటికెళ్ళు.
నువ్వు ఇక్కడే ఉంటే ఖచ్చితంగా భూకంపం వస్తుంది. నువ్వు అవసరం లేదు, బయటికెళ్ళు. పోరా.
ఎవరు మీరు? నాకు తెలియదే.
మీకు తెలిసేం ప్రయోజనం?
గుడ్, ధైర్యం ఉందే.
రాజమండ్రి నుంచి సిమెంట్ లోడ్ ఇంతవరకు రాలా.
ఇనప చువ్వలు పంపలేదు.
ఇంకా ఎందుకు పంపలేదో కనుక్కున్నారా?
అది
చెక్ పోస్ట్ దగ్గర మామూలు.
నేను గీతతో కొంచెం మాట్లాడాలి.
ఏమిటి విషయం?
నీ పేరేంటి?
భూకంపం పాపారావు.
నేను యాపిల్ బ్రహ్మానందాన్ని.
ఆ చెప్పండి చెప్పండి, ఏమిటి పని?
అది ఆవిడకే చెప్పాల్సిన విషయం.
ఎదురుగా మగ మహారాజులు ఇద్దరు ఉన్నప్పుడు మాతో చెప్తే సరిపోదా?
ఏ
సరిపోదు
చెప్తే చెప్పండి, లేదా మానేయండి.
అది మీ పర్సనల్, అది మాకనవసరం.
గీత.
చెప్తే వింటావు, లేదా మానేయండి.
అంతే కదా, మనకి పనులే చేస్తావు.
నేరస్తుల్ని రక్షించడం అనేది పోలీసుల బాధ్యత కాదు, వాళ్ళని పట్టుకోవడమే. ఈవిడ భర్తను అలాగే పట్టుకున్నారు, ఆధారాలతో సహా.
సాక్ష్యం ఆధారం ఉన్నంత మాత్రాన్ని ఎవడూ నేరస్తుడు కాడు సార్. నిష్కారణంగా మా అయ్యగారిని ఇలా జైల్లో వేసి బాధలు పెట్టడం అన్యాయం, దారుణం అంటాం సార్.
ఓవర్గా మాట్లాడద్దు.
ఇక్కడున్న ఈ సిఐ గారు చెప్తున్నారు ఇదేదో వంచన అని. మరొక ఆఫీసర్ చెప్తున్నారు మా అయ్యగారికి ద్రోహం చేయడానికి ఎవరో చేసిన దురాగతమని. ఎవరు ఉద్దేశం నమ్మంటారు? ఎవరి కుతంత్రమైనప్పటికీ దురాగతమైనప్పటికీ రెండు జీవితాలు నాశనం అవుతాయి. అది మీరు తెలుసుకోవాలి.
వేదాంతం మాట్లాడే స్థలం సమయం ఇది కాదు. ఈ విషయాలన్నీ న్యాయస్థానంలో మీరు చెప్పాల్సిందే. You can go, నాకు చాలా పనులున్నాయి.
సారీ సార్, నాకు అవకాశం ఇస్తే ఒక మాట అడుగుతాను.
దబాయించండి.
మీరు ఎప్పుడు అంటూ ఉంటారు పనుంది పనుంది అని. దొంగల్ని పట్టుకోవటానికి, ఎఫ్ఐఆర్ రాయటానికి ఎంతో మంది సమర్థులైన పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు, వాళ్ళు చేస్తున్నారు. మరి మీకు ఇంకేం పనులున్నాయి సార్?
వెంకటరత్నం,
సార్, సగటు మనుషులైన ఇలాంటి వాళ్ళ ఫిర్యాదులు బాధలు అన్నీ విని వాటి మీద యాక్షన్ తీసుకోవాలి. అది మీ పని.
అదది అది
మీరు కాస్త పలుకుబడి, సమాజ గౌరవం, భోగభాగ్యాలు జీవిత లక్ష్యం అనుకుని న్యాయ ధర్మాలకి తిలోదకాలిచ్చి పోలీస్ ఫోర్సులో ఉండాలనుకుంటే అది ఒక పెద్ద పని అని చెప్పాలి.
వెంకటరత్నం,
ఒప్పుకుంటాను సార్. నేరస్తుడు అజ్ఞాతంగా ఎక్కడో లేడని, వాడు మీ కళ్ళెదుటే తిరుగుతున్నాడని వంద సార్లు చెప్పాను. అది మీరు తెలుసుకోలేదు. బట్ తెలుసుకోవటానికి తెలివి కావాలి, ప్రయత్నము కావాలి. ఈ రెండూ లేకపోతే ఈ డ్రెస్సులో ఇక్కడ ఉండకూడదు sir.
stop it.
Sorry sir.
చాలా బాగా చెప్పారు sir.
You get out.
Thank you.